కాంగ్రెస్ పార్టీపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మళ్లీ మాఫియా పాలనే అని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ హయాంలో 12 లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, కాంగ్రెస్ మేనిఫెస్టో హిందువులకు వ్యతిరేకమని మండిపడ్డారు కిషన్ రెడ్డి. మోడీ మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారని కిషన్ రెడ్డి చెప్పారు. దేశ భవిష్యత్తు కోసం భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
చెప్తున్నది కాంగ్రెస్ పార్టీ. మేము అధికారంలోకి వస్తే బుల్డోజర్ రాజ్యం రద్దు చేస్తామని. అంటే మీరు మాఫియాని ప్రోత్సహిస్తారా? మీరు గూండాయిజాన్ని ప్రోత్సహిస్తారా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల ప్రణాళికలో పెట్టింది, మా ప్రభుత్వం వస్తే బుల్డోజర్ లాంటి ప్రభుత్వాన్ని, వ్యవస్థను తీసేస్తామని. కీలుబొమ్మ ప్రధానమంత్రి ఉండిండో ఈరోజు ఏ రకంగా ఒక సమర్థవంతమైనటువంటి, ఒక శక్తివంతమైనటువంటి, ప్రపంచాన్నే శాసించేటువంటి ఒక నాయకుడుగా నరేంద్ర మోడీ గారు గత 9.5 సంవత్సరాలుగా ఏ రకంగా పనిచేస్తున్నాడో.